ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా చికెన్ గ్రేవీ కర్రీని ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. రోటీ, పుల్కా, రైస్, బిర్యానీ ఇలా దేనిలోకైనా చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా చికెన్ని నీట్గా క్లీన్ చేసి తీసుకొని 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని చికెన్ మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఈ సాల్ట్ చికెన్కి పట్టే విధంగా ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే 2 మీడియం సైజ్ టొమాటోస్ని కూడా తీసుకొని ఇలా కట్ చేసుకొని ఈ రెండింటిని ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని ముందుగా నానబెట్టుకున్న గసగసాలు, జీడిపప్పును కూడా ఇందులోకి వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలానే ఇందాక మిక్సీ వేసి పెట్టుకున్న ఆనియన్ టొమాటో పేస్ట్ కూడా వేసుకొని 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం పక్కన పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకొని అందులో 1 స్పూన్ వరకు ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ వరకు పసుపు, 1 స్పూన్ వరకు కారం, అలానే హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, half spoon whole garam masala, 4 to 5 tablespoons వరకు కర్డ్ వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు 2-3 కరివేపాకు రెబ్బలు, 3 పచ్చిమిర్చి, అలానే కొద్దిగా చికెన్ మసాలా వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోండి చికెన్ని. సో మనకి చికెన్ నుండి ఆయిల్ అనేది సెపరేట్ అయిందండి. సో మనకి పీస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. సో లాస్ట్లో మీరు కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి. ఒకసారి ఈ విధంగా మీరు కూడా చికెన్ కర్రీని ట్రై చేసి చూడండి. Thank you so much for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.